Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఎద్దు పొట్టలోని ఒక భాగమైన అబోమేజంలో అల్సర్స్ అనేవి ఏర్పడ్డాయి. అంటే తెలుగులో పుండ్లు ఏర్పడడం జరిగింది. దీనికి చికిత్స చేశాక ఏ విధంగా ఈ అల్సర్స్ నుంచి కోలుకుంది అనేది ఈ వీడియోలో గమనిద్దాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలో చూస్తున్న ఒంగోలు ఎద్దు బండలాగుడు పందెంలో ఉపయోగిస్తున్నారు. దీని యొక్క పొట్టలోని భాగమైన అబోమెజన్లో అల్సర్స్ అనేవి ఏర్పడ్డాయి. అంటే తెలుగులో అబోమెజన్లో పుండ్లు ఏర్పడడం జరిగింది. ఈ అబోమెజల్ అల్సర్స్ ఏర్పడడానికి ముఖ్య కారణాలు ఏంటంటే, నొప్పులను తగ్గించడానికి విరివిగా వాడే నాన్ స్టిరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ను అధికంగా వాడటం, పశువులను ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఒత్తిడికి గురవ్వటం, వ్యాధికారక బ్యాక్టీరియాలైన క్లాస్ట్రీడియల్ పర్ఫ్రింజెన్స్ టైప్ ఏ అనే వ్యాధికారకాలకు మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయిన ఆస్పర్జిల్లస్ ఫ్యూమిగేటస్ అనే వ్యాధికారకాలకు గురవ్వటం, వైరస్లకు సంబంధించిన జబ్బులైన bovine viral diarrhoea, rinderpest, malignant catarrhal fever అనే వ్యాధులకు గురవ్వటం, అలాగే ప్రోటోజోవల్ జబ్బు అయినటువంటి థైలీరియాసిస్ అనే వ్యాధికి గురవటం వల్ల అబోమెజల్ అల్సర్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పశువులు యాసిడ్ ఇండైజెషన్ అంటే తెలుగులో ఆమ్ల అజీర్తికి గురైనప్పుడు కూడా అబోమెజల్ అల్సర్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒంగోలు ఎద్దుకు బండలాగుడు పందెంలో వాడేటప్పుడు అధిక మోతాదులో దానను ఇచ్చేవాళ్ళమని, అప్పుడప్పుడు నొప్పులను తగ్గించడానికి వాడే నాన్ స్టిరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ను వాడేవాళ్ళమని, కొద్ది రోజుల నుంచి పేడ నల్లగా వేస్తుందని, సరిగ్గా తినట్లేదని, నీరు బాగానే తాగుతుందని, అప్పుడప్పుడు వెనక కాళ్ళతో పొట్టను తన్నుకుంటుందని మన హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. రైతు చెప్పిన హిస్టరీ అంటే వ్యాధి చరిత్ర మరియు మనం చూసిన వ్యాధి లక్షణాల ఆధారంగా ఈ కండిషన్ను అబోమెజల్ అల్సర్స్గా గుర్తించడం జరిగింది. ఈ అబోమెజల్ అల్సర్స్కు చికిత్సలో భాగంగా antibiotics, antacids, fluid therapy, supportive therapy 3 రోజులు ఇవ్వడం జరిగింది. వైద్యం చేసిన మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, ఈ 3 రోజుల్లోని పేడలోని రంగులోని మార్పులు ఏ విధంగా చోటు చేసుకున్నాయి అనేది ఈ వీడియోలో గమనించండి. అలాగే ఈ అబోమేజల్ అల్సర్స్ నుంచి ఈ బండలాగుడు ఎద్దు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము.
ఇప్పుడంతా బాగుంది కదా తిండి తినటం?
బాగుంది.
ఓకే ఓకే, ఇటు తిప్పండి ఒకసారి తిండి. ఇప్పుడు తిండి తినడం కానీ నీళ్ళు తాగటం కానీ మనకు అది పేడ కలర్ ఎన్ని రోజులకు మారింది మీకు?
బాగా బాగా. 3 రోజులకి.
మొత్తం మనకు తారలాగా ఉండే కదా, మొత్తం మొత్తం తార ఎట్లుంటుంది రోడ్డు మీద తార?
బ్లాక్ తార్ తార్ మాదిరి ఉండింది. 3 రోజులకల్లా క్లియర్ అయిపోయింది.
3 రోజులకంతా తార అలా అంతా పోయి
అంతా అయిపోయింది. మనం టెస్ట్ చేసే లోపల కొద్దిగా కొద్దిగా మార్పు ఉంది. టెస్టింగ్ రోజు
మనం వరుస 3 రోజులు ఇచ్చాం కదా ఇంజక్షన్స్ అంతా.
3 రోజులు ఇచ్చినాము.
అది గడ్డి పేడ కలర్ కానీ అంతా బాగుంది.
బాగుంది.
దీందే కదా పేడ ఇది?
ఉందండి.
ఈ ఎద్దుదేనా? ఇదేనా పేడ? మంచిగా వేస్తుంది అట్టయితే. అంతా బాగుంది కదా.
ఇలాంటి మంచి వీడియోల కోసం Dr.Venkatesh Vet YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి.